కీర్తన గ్రంథము 5వ అధ్యాయం 11వ వచనం.
నిన్ను ఆశ్రయించు వారందరూ
నిన్ను ఆశ్రయించిన వారు సంతోషించెదరు.
సంతోషించెదరు. నీవు వారిని కాపాడుదువు
నీవు వారిని కాపాడుదువు.
గనుక వారు నిత్యము
కనుక వారు నిత్యము
ఆనంద ధ్వని చేయుదురు.
ఆనంద ధ్వని చేదురు. ఏనైనా తల్లి, మొట్టమొదటగా దేవాది దేవుడు మీ కుటుంబానికి ఏం చెప్తున్నాడంటే వారు నిత్యము సంతోషించుదురు.
సంతోషించు.
ఏనైనా ఎలా సంతోషిస్తారు, ఎలా ఆనందిస్తారు, ఎలా దేవుడు కాపాడుతాడని ఆ వాక్యంలో ఆ ఒక వాక్యంలో చూపిస్తున్నారు.
జ్యోత్స్నక్క బైబిల్ ఒకటి.
ఎవరు ఆనందించారు, ఎవరు సంతోషించారు, ఎవరు ఏ దేవుడు ఎవరిని కాపాడాడో, ఎవరు ఆనంద భరితులయ్యారో దేవాది దేవుడు ఆ యొక్క వాక్యాన్ని సారంగా తీసుకుంటూ వెళ్తూ లూకా సువార్త మీరు చదవలేదు, నేను చెప్తాను టైం లేదు. లూకా సువార్త 2వ అధ్యాయము 36 వచనం నుంచి 39వ వచనం తీసుకున్నట్లయితే అక్కడ ఎవరు ఆనందించారు, ఎవరు సంతోషించారు, ఎవరు కాపాడారు అనే వచనాన్ని అక్కడ తీసుకొచ్చాడు. అక్కడ ఈక్వల్గా ఆడ చూపించిన విధానం ఏంటంటే అన్న. ఎవరి తల్లి ఎవరినైనా అన్న. ఈ అన్న ఎవరంటే పనుయేలు కుమార్తె అయిన అన్న. ఎవరి తల్లి ఎవరు చెప్పండి తల్లి?
పనుయేలు అయిన
పనుయేలు.
పనుయేలు కుమార్తె అయిన అన్న.
కుమారి.
ఈమె ఎవరు వెనక బ్యాక్గ్రౌండ్ అంటే ఆషేరు గోత్రికురాలు. అంటే 12 గోత్రాలు ఉన్నాయి తల్లి, రూబేను, షిమేను, అలా 12 గోత్రాలు ఉన్నాయి. ఆ 12 గోత్రాలు ఆషేరు గోత్రికురాలైన పనుయేలు కుమార్తె అయిన అన్నగారు ఆమె జీవితంలో పట్ల సంతోషింపజేసినది. దేవుడు సంతోషించేటట్టు చేశాడు అన్నాని. ఎలాగంటే ఆడంటున్న ఆ వాక్యంలో లూకా 2వ అధ్యాయము 36, 39వ వచనంలో మనం తీసుకున్నట్లయితే నేను ఫస్ట్ అంటే ఆమె కన్యత్వము నుంచి, ఎక్కడి నుంచి తల్లి, ఎక్కడి నుంచి?
కన్యత్వం.
కన్యత్వము
కన్యత్వము నుంచి. అంటే 13 సంవత్సరాల బిఫోరు, 13 సంవత్సరాల ముందు నుంచి దేవునిని ఎరుగున్నదట. ఎలా ఎంతనైనా 13 సంవత్సరముల నుంచి దేవుని ఎరిగి అక్కడి నుంచి ఆమె దేవుని పట్టుకుని వెంటాడుతూ పట్టు వదలని ప్రవక్తురాలైన అన్నగారు. తర్వాత ఏమైందంటే ఆ 13 సంవత్సరాలు అటు ఆ యవన కాలం అయిన తర్వాత, కన్యత్వం అయిన తర్వాత 7 సంవత్సరములు భర్తతో కాపురం చేసిన దాఖలాలుగా కనబడింది. ఎలా అంటే 7 సంవత్సరములు తన భర్తతో కాపురం చేయగానే భర్త చనిపోయాడు. భర్త చనిపోగానే ఎలా ఉంటుంది తల్లి ఆ స్త్రీకినైనా ఎలా ఉంటుంది తల్లి? బహువేదన, దుఃఖము, యాతన, సమస్తము. పిల్లల్ని ఎలా పోషించాలి, కుటుంబాన్ని ఎలా నేను నెట్టుకుంటూ రావాలని ఎవరైనా బాధపడతారు భర్త చనిపోతారు. కానీ అక్కడ ఆ తల్లిగారు, ఆ ప్రవక్త అయిన అన్నగారు ఏం చేశారంటే 7 సంవత్సరములు కాపురం చేసిన తర్వాత భర్త చనిపోయాడు. తర్వాత ఆమె దిగులు పడి వేదన పడి కుంగిపోయి అని ఒక మూల నుండి ఏడ్చుకోకుండా ఏం చేసిందంట, నేరుగా యెరూషలేము ప్రాంతం ఉన్న యెరూషలేము మందిరమునకు వెళ్ళి ఆడ ప్రార్థన చేయడం సాగించినది. ప్రార్థన చేయడం సాగించినది. అప్పుడు ఆమె ప్రార్థన అక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ 84 సంవత్సరములంట ఆ ప్రార్థన మందిరములో గడిపిన దాఖలాలు కూడా. ఎలా ఎన్ని సంవత్సరాలు తల్లి? ఎన్నైనా 84 సంవత్సరములు. 84 ప్లస్ 7 కలుపుకుంటే 91 సంవత్సరము, ప్లస్ అవి కూడా కన్యత్వం కలుపుకుంటే దాదాపు ఎట్లేదన్నా 103 సంవత్సరములు మనం లెక్క కట్టుకోవచ్చు రా మరిగా. ఎందుకంటే 103 సంవత్సరములు లెక్క కట్టుకుంటే యేసు ప్రభు వారు బ్రతికినది ఎన్ని సంవత్సరాలు? 33.5 సంవత్సరం. యేసు ప్రభు వారు పుట్టినది 33.5 సంవత్సరంలో భూమి మీద ఉన్నప్పుడు ఆమె యేసు ప్రభు వారు చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు చూసి ఉండొచ్చు కదా. యెరూషలేము ప్రాంతంలో ఉన్నది కదా ఆమె. యెరూషలేము ప్రాంతంలో ఆమె ఉన్నప్పుడు యేసు ప్రభు అని చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు చూడకుండా వచ్చు ఆమె. ఎందుకంటే ఆమె ఆనాడు అనుకున్నది, యేసు ప్రభు వారిని నేను ఎట్టయినా చూడాలి, నా బాధలు, నా వేదన, నా దుఃఖములు చెప్పుకోవాలి, కనీసం ఆయన కల్లారా చూడాలని చెప్పి 84 సంవత్సరంలో మందిరంలో పడి ప్రార్థన చేస్తూ ఎడ తెగక రేయి బగలో ప్రార్థన చేసినది. చేయగానే ఏం జరిగింది తల్లి? ఏం జరిగిందండి? ఏం జరిగింది? అద్భుత కార్యము ఆమె యొక్క జీవితంలో జరిగినది. ఎలా జరిగినది అంటే మొట్టమొదటగా వారు నిత్యము
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు.
ఆపుతాలి, నిన్ను ఆశ్రయించు వారు సంతోషించరు.
సంతోషించెదరు.
ఈరోజు ఆ టైంలో అన్నాగారు సంతోషించారు లేదా? జస్ట్ 84 సంవత్సరంలో ఎడతెగక ప్రార్థన చేయగానే ఆ యొక్క సువార్త పని ప్రకారముగా యేసు ప్రభు వారు ఆ మందిరానికి రావలసిన ప్రణాళిక ఉన్నది. ఎందుకంటే ఒకవైపు అన్న యొక్క ప్రార్థన దేవునికి వినబడుతూ ఉన్నది. దేవునికి వినబడుతూ కదిలిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారి యొక్క ఆమె ప్రార్థన, ఆమె యొక్క మొర దేవుడు వినగానే 84 సంవత్సరముల వయసులో ఆ యొక్క యెరూషలేము మందిరంకి రావడం, అన్నాన్ని చూడడం తోటి అన్న ఏం చేసింది? సంతోషించిందా లేదా? సంతోషించిందా లేదా? అన్న సంతోషించింది. రెండవదిగా ఆ లైన్లో కిందకు పోతే దేవుడు అంటున్నాడు, నన్ను ఆశ్రయించి వారు మొట్టమొదటిగా సంతోషించుదురే కాక నేను వారిని కాపాడుదును. ఇప్పుడు అన్నాన్ని కాపాడా లేదా? ఆమె కన్నీరు ప్రార్థన విన్నాడా లేదా? ఆమె కన్నీరును తుడిచాడా లేదా? ఏ తల్లి, ఈరోజు మన కుటుంబాన్ని దేవుడు ఆశ్రయించాడు, కాపాడుతాడు, సంతోషింప చేస్తాడు. ఎందుకంటే మీ జీవితాల పట్ల, మీ యొక్క విషయంలో నీ బిడ్డల యొక్క భవిష్యత్తు కావాలా? దేవుని ఆశ్రయించు. నీ భర్త విషయంలో నువ్వు బాధపడుతున్నావా? దేవుని ఆశ్రయించు. దేవుని దగ్గర నువ్వు మొరపెట్టి ప్రార్థనతో అడగగానే దేవుడు నిన్ను సంతోషింపచేసి, దేవుడు నిన్ను కాపాడి నిన్ను ఆనంద భరితులుగా చేస్తాడు. అక్కడ అన్నాను కూడా మొట్టమొదటగా ఆమె యొక్క దేవుని యొక్క ముఖ రూపము ఆమెకు చూపించిన తర్వాత ఆమె కళ్ళల్లో ఆనందమును సంతోషింపజేశాడు. రెండవదిగా దేవుడు అన్నాని కాపాడాడు. మూడవదిగా అన్నాని ఏం చేశాడంటే తల్లి, దేవుడు ఆనంద భరితురాలు అయ్యేటట్లు చేశాడు. ఈరోజు కూడా అంటూ ఉన్నాను ఈ వాక్యం ద్వారా, మీరు కూడా అన్నా వలె ఎడతెగక ప్రార్థన చేయండి. కుటుంబంలో, మీ యొక్క కుటుంబంలో వ్యక్తిగతంగా మీరు ప్రార్థన చేయండి. మీ కుటుంబ సమస్యలు యావత్తు సమస్తము దేవుడు తొలగించును గాక.
ఆమేన్.
అన్నా వలె మెలకువ కలిగి ప్రార్థన ఎడతెగగా చేసేవారుగా మీరు నిలబడుదురు గాక.
ఆమేన్.
మీరు అన్నా వలె యేసు ప్రభువారి రాక కోసం ఎదురు చూసినట్లు మీరు కూడా మీ సమస్యలు తొలగి పోతాయి అని మీరు ఎదురు చూచుదురు గాక.
ఆమేన్.
మీ కళ్ళలో ఆనందము దేవుడు నిత్యము ఆనంద భరితులయ్యేటట్లు మీ యొక్క కుటుంబానంతా దేవుడు ఆనందింప చేయును గాక.
ఆమేన్.
నిన్నటి దినము నుంచి ఈ రోజు దినము వరకు దేవుడు మీ కుటుంబానికి ఆనంద భరితులు అయ్యేటట్లు చేశాడు కనుక వాళ్ళ కళ్ళలో ఆనందము.
ఆమేన్.
ఎంతో మంది నైనా మీ కుటుంబం చేసిన మేలు, ఎంతో మంది గర్భఫలం లేని వారు ఏడ్చారు తల్లి. నేను చూసే కల్లా ఏడ్చారు. ఒకరైతే పాపం ఎవరు జాన్, ఎవరు నవీన్, ఎవరు అతను పాపం అతను చూస్తే నాకు ఏడుపు వచ్చింది. కేవలం ఆయన కోసమే తీసుకొచ్చాడు దేవుడు మమ్మల్ని. తీసుకొచ్చారంటే ఎవరున్నారు మధ్యవర్తిగా? మీ ఫ్యామిలీ ఉన్నది కాబట్టి. లేదా మేము ఎంత దూరం వస్తాం తల్లి? నేను నల్లూరు ప్రాంతం నుంచి అయ్యగారు ప్రభుదాస్ అయ్యగారు, నేను ఆయనకు పరిచయం అయినప్పటి నుంచి 3.5 దాదాపు పడుతుంది కాబట్టి ఎక్కడ కూడా ఎంత ప్రాంతంలో సరే ఎక్కడెక్కడ పిలుస్తారు, నేను రానయ్య అంటారు. కానీ ఇక్కడికి వచ్చాడంటే మీ కుటుంబము రిక్వెస్ట్ చేయబట్టి దేవుడు, మీరు దేవుణ్ణి అడిగి ఉన్నారు ఏమో కనుక దేవుడు తీసుకొని వచ్చాడు. కాబట్టి ఇక నుంచి నాయన మీ కుటుంబము ప్రధాన పాత్రగా మీరు ఉండాలని, ఉంచుకుంటారని, అలాగే మీ యొక్క అవసరతలను బట్టి ఎవరికైనా సరే అయ్యగారి యొక్క ఫోన్ నెంబర్ మీరు ఇస్తారని, తదుపరి వాళ్ళ యొక్క జీవితాలు కూడా మెరుగుపరుచుకుంటారని, సమస్యలు తీరుతారని నిన్నటి నుంచి ఈ రోజు వరకు.
నేను తిరిగిన శ్రమ వ్యర్థకాలం. నా బాధలు నా కష్టాలు ఎన్నో ఉండవు చెప్పుకుంటా, కానీ కూడా నాయి కూడా పక్కన పెట్టి నేను దేవుని యొక్క కాడి మోసేదానికి వచ్చాను కాబట్టి, ఈడ తిరిగాను కాబట్టి ఒకరి బాధ వేదన చూసి నేను చలించిపోయాను. అదే విధముగా ఈడకొచ్చిన ప్రతి ఒక్క ఇంటి అయ్యగారు దర్శించినందుకు, ప్రతి ఒక్క ఇంట్లో ప్రార్థన చేసినందుకు అందరూ మేలులు పొందురుగాక.
ఆమేన్.
అటువంటి మీ కుటుంబంలో కూడా కలకాలం మీరు సంతోషంగా ఉండాలి. దేవుని యొక్క చిత్తం అయితే మరలా ఈ యొక్క ప్రాంతానికి ప్రణాళిక ఉంటే వస్తాము. ఫైనల్గా మీరు అన్నా వలె మీరు వెయిటింగ్ చేసి ఇంకా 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 బరువు బాధ్యత కలిగి ఎదురు చూసే వారిగా మీరు ఉంటే దేవుని యొక్క రాకడిలో మనమందరము ఎత్తబడుదుముగాక.
ఆమేన్.